ఒక ఆయనకు పెండ్ అయిందంట అయినాక యాభై సంవత్సరాల లా పిల్లలు కాలేదంట యాభై సంవత్సరాల లాగా పిల్లలు కాలేదంట యాభై ఒక సంవత్సరానికి పుట్టక పుట్టక చక్కటి అబ్బాయి పుట్టిండంట పుట్టక పుట్టక బాబు పుట్టింది కాబట్టి తొట్టాలు లేస్తప్పుడు ఉయ్యాలు లేస్తప్పుడు పేరు పెడతపుడు అందరిని పిలిచిందంట నాకు పుట్టక పుట్టక చక్కటి బాబు పుట్టిండు మా బాబు పేరు పెట్టాలి ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి మీకు నచ్చిన పేరు రాసివాడు అని అందరికి చిన్న చిన్న వైట్ పేపర్లు స్లిప్పులు ఇచ్చిండ్రట అందరు రాసి రాసిచ్చిరట మీ బాబు పేరు పలాంద్ పెట్టు వెంకటేశ్వరరావు పెట్టు కోటేశ్వర పెట్టు రంగరాజు పెట్టు బాలరెడ్డి పెట్టు వెంకటరెడ్డి పెట్టు అని అందరు చిట్లు రాసిచ్చిరట ఇక్కడున్న తండ్రి అందరు చిట్లు చదివి ఎవరు ఇచ్చిన పేరు పెట్టలేదట ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకున్నట్ట కొడుకు పేరు ఏం పేరు పెట్టుకున్నట్ట కొడుకు పేరు బంగారం అని పేరు పెట్టుకున్నట్ట ఏం పేరమ్మా కొడుకు పేరు ఏం పేరు కొడుకు పేరు బంగారం అని కొడుకే బంగారం కూర్చుంటే బంగారం లేస్తే బంగారం ఓ మొన్న బంగారం చాలా మంది చిన్నపిల్లలు చూసి మురిచిపోతారు చిన్నగా ఉన్నప్పుడు జంపండు అరటి పండు అల్లని అరటి పండు నీ వజ్రం ఏం చేస్తావు తెలుసా ముసలుగా ఈ పండు ఉన్నప్పుడు మంచం మీద వండుకుంటే నీళ్ళు ధర కొడుకు అంటే పండు కూర ముసరని కట్టేతోటి వడిసిపోతుంది ఇట్లా అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డే గడ్డం వస్తే గడ్డపార అంతేగానండి అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డే గడ్డం వస్తే నాకు కూడా ఉంది గడ్డపార ఒకటి నాకుంది గడ్డపార అవుతుంది అది కూడా మీకు లేరా గడ్డపారలు ఉండరా ఈ బంగారం ఒక ఆరు సంవత్సరాలకు అంబాడు అంబాడు పెద్దగా అయిందంట మళ్ళా ఆరు సంవత్సరాలు మళ్ళో పుట్టిన మళ్ళీ కొడికే పుట్టినట్ట మళ్ళీ అబ్బాయి పుట్టినట్ట మళ్ళీ యథాపతిగా తొట్టేలు వేసినప్పుడు పేరు పెట్టేటప్పుడు చుట్టాలు బంధులు స్నేహితులు అందరి పిచ్చినట్ట నాకు పుట్టక పుట్టక రెండోడు కూడా బాబు పుట్టిండు మా బాబు పేరు పెట్టాలి ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి మీకు నచ్చిన పేర్లు రాసి అని అందరికీ లిప్పులు ఇచ్చినట్ట మళ్ళీ అందరు చిక్కిలు రాసిచ్చారట నీ కొడుకు పేరు పలాంది పెట్టి పలాంది పెట్టాను మళ్ళీ అందరు చిక్కిలు చదివి మళ్ళీ ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట మళ్ళీ ఆయన కొడుకు పేరు ఆయన పేరు ఏం పేరు ఎండి అని పేరు పెట్టుకున్నట్ట ఏం పేరమ్మా పెద్దోని పేరు ఏం పేరు చిన్నోని పేరు ఏం పేరు ఇప్పుడు రెండున్నాయి ఇంట్లో బంగారం ఉంది కూర్చిట్టు బంగారం లేస్తే మీ శవులకు లేదా ఉండడం తప్పేం కాదమ్మా ఉందా లేదా చెవులకు లేదా ముక్కుకు లేదా మెడకు లేదా హైదరాబాద్లో కొంతమంది వేసుకుంటారు తొమ్మిది తులాల పుస్తలతాడు అంటుంది బర్రెగొల్చులాగా ఉంటుంది ఇంత పెద్దగా ఉంటుంది అది ఏదైనా పిండికి పోతేనన్నా ఫంక్షన్కి పోతేన లోపల వేసుకోదు కొంగు మీద వేసుకొని చూపిస్తుంది నా అది తమ్మిత్లా పక్కామకేమో తాడే ఉంటుంది నాకు తాడేనా తొమ్మితుల అక్కా నీ తాడే నీకు మేలు తాడు మేళ గొలుసు మేళ తాడుపానం తీస్తుందా గొలుసు పానం తీస్తుందా మొన్న కోటి నుంచి మా పిల్లలకు బుక్కులు తీసుకొని కోటికి వెళ్ళిన బైక్ తీసుకుపోలే రష్ ఉంటుందని సిటీ బస్సులు ఎక్కి వస్తున్నా ఒక ఊరా ఊరామే నాన్ తాడు వేసుకుంది రెండు వరుసల నాన్ ఉంది ఇప్పుడు ఆడోళ్ళు బాగా రష్గా ఉంటుంది కాబట్టి ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కకుండా మొగల దగ్గరికి వెళ్ళి ఎక్కింది ఎవడు గుంజుండో గుంజుండు బస్సులకు వచ్చి అడ్డం పడి నా నాంతాడు పోయింది నా నాన్ అక్క నీ తాడే నీకు మేళా కీడా తాడు మేళ గొలుసు మేలా ఇప్పుడు తొమ్మిది తులాలు తీసుకున్నావు రోడ్డు పన్న పోతు మాటి మాటికి ఏముంది ఏముంది నేను ఎక్కువ కర్ణాటక దగ్గర గుర్మిట్కాయలు అని ఊరికి వెళ్తాను కర్ణాటక దగ్గర పక్షవాతానికి మంది వేస్తారు ఎవరన్నా పక్షవాతం బాగా కాకపోతే వెళ్ళాలండి అక్కడ వెళ్ళాలండి పక్షవాతం మంచిగా అయిపోతుంది అక్కడ మంది ఇస్తారు గుర్మిట్కల్ ఊరు వెళ్తా అక్కడ కర్ణాటక గొల్లోళ్ళు విచిత్రంగా ఉంటారు ఎట్లుంటారంటే పే మీద బంగారం ఉంటుందని కొడుకులు అన్నం పెడతారంట బంగారం ఉండడం తప్పేమీ తప్ప అమ్మ తప్పు కాదు ఉండాలి బంగారం ఉంచుకోవడం చెడ్డ మంచికి ఆపతికి వస్తారదా ఈ గొల్లలు ఏం చేస్తారు పే మీద బంగారం ఉంటేనే కొడుకులు అన్నం పెడతారంట ఈ గొల్లలు ఏం చేస్తారంటే ఈ షోలు మొత్తం గుట్టచ్చుకుంటారు ఇంత పోగు ఇంత పోగు దీనికి పదిగానే ఉంటాయి దీనికి పదిగానే ఉంటాయి ముక్కు పొలలో ఐదు ముక్కు ఫుల ఉంటాయి శ్రీకాకుళ పాలకు ఉన్నట్టు ఇది తోడ్ ఇట్లా ఇట్లా ఎలా పడుతుంది ఇట్లా గురించి ముక్కే ఊశేస్తుంది దండగడాలని ఉంటాయి వెండి కడాలు ఈడొకటి ఉంటుంది ఇంత దొద్దు మీకు తెల్లలు వేసుకుంటారు దండగడలు ముంజేతి గడాలని ఈడొకటి ఉంటుంది ఈడొకటి ఉంటుంది కాళ్ళకి కడలు ఒకటి ఒకటి ఉంటాయి ముంజాతి కడలు పెట్టుకొని చెవులు గుట్టించుకొని ముక్కులు గుట్టించుకొని దండగడలు పెట్టుకొని కాళ్ళ కడలు వేసుకొని రెండు వర్షాలు కడలు వేసుకొని ఎండకాలం ఉబ్బరి ఇస్తుంటే ఆకి ఇట్ల కాలు తప్పని పండుకుందంట ఈ దొంగలు ఎప్పటి నుంచి కనిపెట్టుకున్నరు ముగ్గురు వచ్చిర్రు నెత్తికి మెత్త తీసి మూతి మీద అనగట్టి కంపల్సరీ వాళ్ళకి ఈ కాల కడలు గుంస్తే రావు కదా కౌన్సిలర్ రావాల మధ్యరాత్రి కౌన్సిలర్ వెళ్ళి వేస్తాడు దొంగ కాళ్ళ కడలు ఇటు గుంజినారు అటు గుంజున్రు రాకపోతే రెండు కాళ్ళని లేపి రెండు కాళ్ళ కింద మొద్దు పెట్టి రెండు కాళ్ళని నరుకుర్రు ఆ కాళ్ళ కడలు తీసుకొని కాళ్ళు కుప్పేసిర్రు దండగడలు రాకపోతే రెండు చేతులు చేసుకుర్రు దండగడలు తీసుకొని చేతులు కుప్పేసిర్రు చెవులే తీసేవారు లేట్ దాన్ని రెండు చెవులు కోసుకుర్రు ముక్కు కోసుకుర్రు పేపర్ వచ్చింది బంగారం చేసినాం వండి బంగారం చేసిన దీనికి అంతటి కారణం ఎవరు చెవులు పాయానండి చెవులు పాయానండి అమ్మా చెవులు ముక్కు చేతులు కాళ్ళు అక్క అక్క నీకు బంగారం లేకపోవడమే నువ్వు దన్నురాల నీ భర్త నేడిపియకు ఆమెది బర్రెలుచు నాది మేక కొలుసు అన్న చేపించవా అక్క నీకు బర్రె కొలుచొద్దు మేక కొలుచొద్దు నీ తాడే నీ తాడే నీకు ఈ ఎండి కూడా ఒక ఆరు సంవత్సరాలకి అమ్మాడ అంబాడు పెద్దగైందంట మల్లారసరాలు మల్లొడు పుట్టిన మల్ల బాబే పుట్టినట్ట ఈ మూడోడు రెట్ట పుట్టిండట ఈ కారంగా కూడా గుజ్జల మొక్క పెట్టుకుంటాను దయ్య మొక్కలుగా సత్యనారాయణ నడేసుకొని పుట్టినట పుట్టినట్ట ఈసారి పేరు పెట్టనీకి లేదంట మళ్ళీ ఆయన కొడుకు పేరు వాళ్ళ బాబు పేరు ఆయనే పెట్టుకున్నట్ట ఈయన పేరు ఏం పేరు పెట్టుకున్నట్ట పాపం అని పేరు పెట్టుకున్నట్ట ఏం పేరమ్మ మన ఎంత రెండే కులాలు పాపమ్మ పాపయ్య పుట్టు పుట్టుకతోనే పాపమ్మ బంగారం పెద్దగైంది ఎండి పెద్దగైంది పాపం పెద్దగైంది ముగ్గురు పెద్దగా అయిండు తండ్రి వయసు అయిపోయిండు ముసలాడయండు చచ్చిపోయింటా జీవించనుగురుగా గొంతులో పానం ఉండగా తండ్రి బంగారాన్ని అని పిలిచినట్ట కొడుకా రే బాయ్ బంగారం బంగారము బంగారం బంగారం అని పెంచుకున్న కొడుక ఇవాళ ఎర్ర పని చచ్చిపోతట్టున్నరా నేను ఒక్కరి సమాజలకు ఎట్ల పోతా కొడుక పో బుద్ధి అవుతలేదు నువ్వు నా ఎమ్మర్రా రా మన ఇద్దరం కలిసి సమాజంలో వదామన్న నీ టైం అయిపోయింది డాడీ వారనట నీ బంగారం వస్తున్నదా కొంచెం అమ్మా బంగారం వస్తున్నదా బంగారం రానన్నది కాబట్టి ఎండికి పిలిచిందట కొడుకా బంగారం బంగారం అని పెంచుకుంటే బంగారం రానంటుందిరా ఎండి నీ కాలు మొక్తాను నువ్వన్నారా రా మన ఇద్దర వచ్చి సమాధులకు వెళ్ళిపోదామండి ఎండి అంటుందంట నేను పెళ్లి చేసుకుని పిల్లలు కదా చాలా రోజులు బతికేది ఉంది నీ టైం అయిపోయింది డాడీ టాటా ఇప్పుడు బంగారం రానన్నది కొంచెం అమ్మా బంగారం రానన్నది బంగారం రాను ఇప్పుడు ఎవడుండు ఎవడుండు పాపం అంటున్నాడు వాళ్ళ నాయనతోటి పాపం అంటుందంట నాయనో బంగారం రాకపోని ఎండి రాకపోని నాయనో నీ అమ్మ నిన్న వస్తా అరే నువ్వు నా ఎమ్మటోదురా వస్తా నాయన ఇప్పుడు ఏమస్తా అంటుంది నువ్వు రక్షణ తీసుకోకపోతే నీ పాపం నీ వస్తుంది నువ్వు రక్షణ తీసుకుంటే నీ రక్షణ నిన్ను పరులో కానీ తీసుకెళ్తుంది ఇంతసేపు ప్రయాసపడ్డ దీనికోసమే మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి ఒకటి రక్షణ ఒకటి థ్యాంక్ యూ తల్లి ఒకటి ఎస్ఐ నమ్ముకుంటే ఏమొస్తుంది ఎస్ ప్రభు నమ్ముకోకపోతే ఏమొస్తుంది నీకు వంద చీరలు ఉంటే ఒక చీరతో బాతి పెడతారు నీకు పది ఎకరాల పొలం ఉంటే నీ సొంత జాగా రెండున్నర గజాలు ఒక మాటతో చెప్పాలంటే నీ ముక్కుకు రెండు కాసల బంగారం ఉందనుకో ఉంచుతారా రెండు కాసల ముక్కు పూలు ఉందనుకో ఉంచుతారా పక్క వాళ్ళు ఎడుస్తుంటారు ఓమ్మో నా దేవునమ్మ పోతుందే నా పోతే ఏడుచుకుంటే ఏడుచుకుంటుంది ముక్కు పుడకది చెల్లు ముక్కు పుడకది ముక్కు పుడకది వస్తలేదే షాకు తెచ్చి కొయ్యే ఓమ్మో అద్దతులమే రెండు కాసులే రెండు కాసలే కొయ్యే కొయ్యే ముచ్చంత ముక్కు పుల్లు ఉంచరు ఒక మాటతో చెప్పాలంటే నువ్వు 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 పెళ్లి కట్టిన నీ మంగళ సూత్రం కూడా ఉంచరు ఒక మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినాక నీ చేతుల తాగేసిన వాటర్ బాటల్ కూడా ఉంచారు ఒక మాటతో చెప్పాలంటే నీ నీడే నీ అమ్మట రాదు వస్తుందా నువ్వు చచ్చినాక నీ బంగారాన్ని తీసుకుంటారు నీ వెండిని తీసుకుంటారు నీ పాపాన్ని ఎవరు అర్థమైందమ్మా వెంటనే బంగారాన్ని తీసేస్తారు వెండిని నీ పాపాన్ని ఎవరు నీ భర్త తీసుకుంటాడా మాట్లాడరే నీ కొడుకులు తీసుకుంటారా నీ బిడ్డలు తీసుకుంటారా నీ స్నేహితులు అయ్యగారు నీ పాపం నా పాపం నా నవేసే తీసుకోండి విషయాలు మీకు తెలుసు ఎవరు తీసుకుండు నేసే తీసుకుండు మనిషి ఎమ్మటి రెండే రెండు అయిపోయింది వదిలిపెడతా ఏం తీసుకెళ్తావు ఏం తీసుకెళ్తావు ఇలాగ చెప్పాను కదా సచ్చినంక సచ్చిన షాపన్న ఎండిన షాపన్న దున్నపో కానీ నువ్వు బ్రతుకున్నప్పుడు ఎంత విలువైన దానివో తెలుసా ఎంత విలువైనడవో తెలుసా చాలా విలువైన దానివి చాలా విలువైన ఒక్క రెండు నిమిషాలు వదిలిపెడతా కొంతమంది రాసుకుంటున్నారు గొర్రె బరిగొడ్లు రాసుకున్నట్టు నాకు అర్థమైపోతుంది కొంచెం లేక లేక లేనట్టు రాసుకుంటున్నారు ఒకరికొకరు ఇసుకొస్తుందామా వింటారా మా బంధువులు ఒక ఆయన కోట్లకు అధిపతి ఆయన యేసు ప్రభు నమ్ముకోలే పద్దెనిమిది సార్లు బట్టలు మార్చుకుండు ఇది యూట్యూబ్ ఉంది కాబట్టి చెప్తలేను లేను పద్దెనిమిది సార్లు బట్టలు మార్చుకుండు గురువులకే పరమ గురువు తాగి తాగి లివర్ పాడైపోయింది నల్లగా దొబ్బలాగా అయిపోయింది సికింద్రాబాద్ యేస హాస్పిటల్కి వేసుకొచ్చిర్రు వేసుకొస్తే డాక్టర్ ఆయన చెప్పిన అయ్యా తాగి తాగి నీ లివర్ పాడైపోయింది నువ్వు కొన్ని రోజులు బతకాలంటే వేరే వాళ్ళ లివరు రెండేళ్ళ మందం కట్ చేసి నీకు ఆపరేషన్ చేస్తే బతుకుతావు ఈ రెండేళ్ల మందం లివర్ దొరకని ప్రయత్నం చేయి నీకు ఆపరేషన్ చేస్తాను నేను చెప్పిర్రు ఈ రెండేళ్ల మందం లివర్ దొరకనీకి ఈయన పడ్రా అని పాటలు పడ్డాడు రెండేళ్ళ మందం లివర్ ఇస్తే యాభై లక్షలు ఇస్తాను ఇంటర్నెట్లో పెట్టిండు ఫేస్బుక్లో పెట్టిండు అన్ని హాస్పిటల్ తిరిగి చెప్పిండు నాకు రెండేళ్ళ మందం లివర్ కావాలి యాభై లక్షలు ఇస్తానడు లివర్ దొరకతలేదు అప్పటికి రెండేళ్ళు అయిపోయినాయి డెబ్బై ఐదు లక్షలు అయిపోయినాయి ఇక దగ్గరికి అవుతా ఉండు ఏ దిక్కు లేకపోతే దేవుడే పక్షపాతం కూడా ఎప్పుడొచ్చిండు గుడికి చురుగ్గా ఉండాలి ఎప్పుడొచ్చిండు ఇక వాళ్ళ తమ్ముడు ఏసుప్రభు నమ్ముకుండు వాళ్ళ అన్నకు స్వార్థ చెప్పడం స్టార్ట్ చేసిండు అన్న చిన్న చిన్న పిల్లలు ఉండరు అన్న చచ్చిపోతట్టునవన్నా లివర్ దొరుకుతలేదన్న ఏసుప్రభుకు అర్థం చేయండి అన్న గొప్ప దేవుడు అన్న పాత లివర్ తీసేసి కొత్త లివర్ దేవుడు పాత కిట్ని తీసేసి కొత్త కిట్నీ దేవుడు పాత గుంట తీసి వేయడా మాట్లాడరా అవయ్యవాళ్ళు మారవాడా దేవుడు గొప్ప వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్న స్వార్థ చెప్పడం స్టార్ట్ చేసిండు మంచం మీద ఉండి ఆ మెడకున్న రుదా రుద్రాక్ష దండలాన్ని తీసి పక్కకు పెట్టి ప్రభా నిజమైన దేవుడు నాకు లివర్ దొరికితే నేను నమ్ముకుంటా అన్న ఒక తీర్మానం చేసుకుంటూ కరెక్ట్ పార్ వారం రోజులు ప్రార్థన చేసిండు వారం రోజులకు ఒక బాబు యాక్సిడెంట్ అయింది తలకాకి దెబ్బ తగిలింది ప్లేన్ డెడ్ అయిపోయింది బాడులు అవయవాలన్నీ బాగున్నాయి అదే సికింద్రాబాద్ యశో యశోదా హాస్పిటల్కి వేసుకొచ్చిర్రు ఆ బాబు తల్లిదండ్రులు కూర్చుని పెట్టి మాట్లాడాబా మీ బాబు లేని డెడ్ అయిపోయింది మీ బాబు బతకడు మీ బాబుకున్న అవయవాలు వేరే వాళ్ళకి ఇస్తే నలుగురు మనుషులు బతారు నలుగురికి పానం పోషినడు అవుతాడు ఒకరికి లివర్ అవసరం ఉంది ఒకరి అవసరం అవసరమన్నాయి ఒకరి గుండె అవసరం ఉంది ఓరి కండ్ల అవసరం ఉన్నాయి ఈ నాలుగు అవయవాలకు మీకు ఎన్ని డబ్బులు కావాలని రేటు కడితే ఈ నాలుగు అవయవాలకు నాలుగున్నర కోట్లు తీసుకురు ఒక్క అవయవం కోటి పన్నెండు లక్షలు ఇప్పుడు లివర్ రెండేళ్ళ మనం పెట్టలే లివర్ మొత్తం తీసి ఆపరేషన్ చేసిండు బతికే ఉండు సజ లెక్కలో ఉండు మందిరానికి వస్తుండు అక్క వినండి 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 నువ్వు బ్రతికున్నప్పుడు ఎంత విలువైన దానివి ఎంత విలువైనడవు కానీ చచ్చినాక దేనికి పురుగులు తినడానికి తప్ప దేనికి పనికిరావు అందుకనే బ్రతుకున్నప్పుడే రక్షణ తీసుకోవాలి బ్రతుకున్నప్పుడే నీ రక్షణ నువ్వే కాపాడుకోవాలి నా రక్షణ నేనే వదిలిపెడతా బొగ్గులేండమ్మా నా రక్షణ నేనే నీ రక్షణ నీవే పాస్టర్ పరలోకాన్ని తీసుకెళ్తాడా మీ అయ్యగారు మిమ్మల్ని పరలోకాన్ని తీసుకెళ్తాడా పాస్టర్ పరలోకాన్ని తీసుకెళ్ళాడు పాస్టర్ పరలోకానికి దారి చూపిస్తాడు ఇట్లా బతికితే పరలోకానికి వెళ్తావు లేకపోతే నడకానికి వెళ్తావు ఎత్తకపోతే ఇద్దరు ఎత్తుకపోతుంటారు తయ్యగారు ఈ సంకల్ కానీ ఈ సంకల్మని కొంతమంది విశ్వాసులు ఎత్తుకున్నా కొద్ది జారుతూ ఉంటారు ఎత్తుకున్న కొద్ది జారుతూ ఉంటారు ఒకసారి చూస్తారు రెండుసార్లు మూడోసారి గిప్పుకుని ఎత్తుతడా మా ఎత్తుకున్న ఈ ఎత్తేసి నాకు కలుగుతారు సంఘం మీద అలుగుతారు పాస్టర్ మీద ఒక నక్క అంట చెరువు మీద అలిగిందంట చెరువు కాడు పోయి అంటుందంట చెరువు మధ్యలో పోయి నేను నీళ్ళు లాగనే తాగా నేను నీళ్ళు లాగనే తాగ చెరువు ఎంతదా నక్క ఎంతదా నువ్వు శివు దేవుని మీద కలిగినా దైవశేకుల మీద కలిగినా అది నీకే నష్టం నీ రక్షణ నువ్వే నా రక్షణ నేనే ఆడ తాడిసేట్టుంది అడ ఉంది నాకు కొడుకుండు నాకు బాబుండు నా కొడుకు అంటాడు నాయనా నాయన నాకు చెట్టు ఎక్కాల ఆశ ఉంది అంటాడు నేను చెట్టు దగ్గర తీసుకుపోతా అందంత దూరం లేపుతా ఆడకేళ్ళెవడెక్కాలి చెప్పండమ్మా నా కొడుకే నేనేం చేస్తా తండ్రిని కాబట్టి అంత దూరం నీ రక్షణ నువ్వే కాపాడుకోవాలి కాపాడుకుంటాడు పొడగొట్టుకుంటే కార్తీక దీపం చూస్తే మనసు మమత చూస్తే జబర్దస్త్ చూస్తే నా చేతిలో చిన్న కోడిపిల్లు ఉంది నా చేతిలో చిన్న కోడిపిల్లుంది మూడు రోజులు గుడ్లకెళ్ళిన పసికందు కోడిపిల్ల నా చేతిలో ఉంది ఇది చచ్చిందా బతికిందా చెప్పండి వదిలిపెడతా చెప్పాలి విశ్వాసం చురుగ్గా ఉండాలి బొగ్గులు వేస్తుండాలి నా చేతిలో కోడిపిల్లుంది సచ్చిందా బతికిందా మీరు బతికిందంటే నేను దంపుతా మీరు వచ్చిందంటే నేను బతికిస్తా దీని పానం ఎవరి చేతిలో ఉంది నా చేతిలో చెప్పండమ్మా వదిలిపెడతా నా చెప్పండమ్మా నేను దేవిన్నా నా పేరు చెప్పండమ్మా మరి దీని పానం ఏ నీ చేతులుందని చెప్పండమ్మా దీని పానం ఏ చేతిలో ఉంది చెప్పరా దీని పానం ఏ చేతిలో ఉంది నీ రక్షణ నీ చేతిలో ఉంది నీ రక్షణ నీ చేతు కాపాడుకుంటుంటుంది పడగొట్టుకుంటే ఈ వస్తువు నాది దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే ఉంటుంది లేకపోతే